Welcome to New Tv Telugu. కాకిని చాలా మంది అశుభానికి సంకేతంగా భావిస్తారు. కానీ మన సంస్కృతిలో కాకులకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఎవరికైనా కర్మకాండలు చేసినప్పుడు పిండాలను కాకులకు పట్టడం ఆనవాయితీగా వస్తుంది. అయితే కాకి అరిస్తే బంధువులు వస్తారని, మంచి జరుగుతుందని నమ్ముతారు. కాకుల గురించి రకరకాల అభిప్రాయాలు ఉన్నప్పటికీ అవి చాలా తెలివైన పక్షులు. భూమిపై మనిషి అత్యంత తెలివైన జీవి అని ఇప్పటి వరకు మనం విశ్వసిస్తున్నాం. కానీ విజువల్ మెమరీ, 3D ప్రదేశంలో ఎగరడం, భూమి అయస్కాంత క్షేత్రం అవగాహన ఆధారంగా అంచనా వేస్తే కాకులే మనుషుల కంటే మరింత తెలివైనగా తేలింది. ఇవి సూక్ష్మ అంశాలను సైతం గుర్తుంచుకోగలవు. కాకులు మరణించిన తర్వాత ఆత్మకు మార్గ నిర్దేశనం చేయగలవని నమ్ముతారు. సూర్యోదయ సమయంలో కాకుల అరుపులను శుభప్రదంగా భావిస్తారు. ఇది మీ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధి రాబోతుండడానికి సూచిస్తారు. అంతేకాదు, ఇది మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సును కూడా పెంచుతుందని నమ్ముతారు.